దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని అనుదినము మనం వింటూ బలపడాలి. వినుట వలన విశ్వాసము కలుగుతని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వాక్యం అనే మన్నా ద్వారా మన హృదయాలను నింపుకొని మన ఆత్మలను బలపరుచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించబోతుంటున్నాం. నీది ఎటువంటి ఇల్లు? మనమందరం కూడా మంచి అందమైన ఇండ్లలో, గృహాలలో ఉండాలని ఆశపడతాము కదా. మంచి గృహాలు నిర్మించుకోవాలనుకుంటాము కదా. ఆ గృహాల్లో అందమైన వస్తువులతో అలంకరించుకోవాలని ఆశపడతాము కదా. వెరైటీ అయిన పూలతో, మరి మంచి ఫర్నిచర్తో, మంచి కబోర్డ్ సిస్టమ్, వుడ్ సిస్టమ్తో మన ఇండ్లను మనము అందంగా తీర్చిదిద్దాలనుకుంటాం. కానీ ఈ ఇల్లు అన్ని కూడా తాత్కాలికమైనవే. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీ ఇల్లు దేనితో నింపబడి ఉందో ఆత్మీయంగా నువ్వు ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిందిగా ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఎన్నో గృహాలు ఉన్నాయి. ఆ గృహాలు, కొన్ని గృహాలను మనము ఈరోజు చూడబోతుంటున్నాం. మొట్టమొదటిగా అబద్ధపు సొమ్ము ఉంచుకున్న ఇల్లు. ఎవరు? అబద్ధము సొమ్ము ఎవరింట్లో ఉంది? అబద్ధము సొమ్ము ఈ ఇంట్లో ఉంచుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఉంచుకున్నందుకు వారి జీవితంలో ఏం జరిగిందో మనము చూసినట్లయితే రెండో రాజుల గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనములో గేహజీ అనే ఒక వ్యక్తిని మనము చూస్తూ ఉంటున్నాం. ఎలీషా దగ్గర పనివాడు. మరి నయమాను కుష్ఠరోగం బాగైన తరువాత ఆ గెహేజీ ఆ యొక్క నయమాను దగ్గరికి వెళ్ళి ఆ యొక్క దైవజనుడు డబ్బులు, బంగారు, మరి వస్త్రములను అడిగాడని అబద్ధము చెప్పి ఆ యొక్క సొమ్మును, ఆ యొక్క వస్త్రాలను, ఆ బంగారును, వెండిని తీసుకొని వచ్చి తన ఇంటిలో దాచుకున్నాడు. అబద్ధపు సొమ్మును తన ఇంటిలో దాచుకున్న గెహేజిగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని సన్నిధిలో నిలబడిన వాడు, దైవజనుడితో ప్రార్థనలో ఉండవలసిన వాడు గెహేజీ స్థలాన్ని వదిలిపెట్టి ఆ సొమ్ము కొరకు ఆ యొక్క నయమాను యొక్క రథము వెంట పరిగెత్తాడు. ఆ సొమ్మును తెచ్చి తన ఇంట్లో దాచిపెట్టుకున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దానికి ప్రతిఫలముగా అబద్ధపు సొమ్మును తన ఇంటిలో ఉంచుకున్నందుకు గెహేజీ నయమానుకు వచ్చిన కుష్ఠరోగం అతనికి సంక్రమించినట్టుగా మనం చూస్తున్నాం. అతను ఒకరికే కాదు, తన కుటుంబానికి అంతటి కూడా అటు వ్యాధి కలిగి వారందరూ కూడా ఊరి వెలుపలికి త్రోసివేయబడినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఒకవేళ ఈ రాత్రి వేళ నీ గృహము అబద్ధపు సొమ్ముతో నింపబడి ఉందేమో, దేవునికి ఇష్టము లేని కార్యములు చేస్తూ నువ్వు డబ్బును సంపాదించి నీ ఇంట్లో ఉంచుకుంటున్నావేమో, అది దేవునికి ఇష్టము లేదు. దాని ద్వారా నీ కుటుంబానికి కీడు కలుగుతుంది. కాబట్టి నా ప్రియ సోదరుడ, సోదరి, అట్టి సొమ్ము నీ ఇంట్లో ఉన్నట్టయితే దేవా నన్ను క్షమించు ప్రభా అని దేవుని అడిగి ఆ పాపాన్ని మనం మొదలు పెడదాం. రెండవదిగా దేవుని వాక్యముతో నింపబడిన ఇల్లు మనము చూద్దాం. అవును, దేవుని వాక్యముతో నింపబడిన ఇల్లు ఎవరిదంటే అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 22వ వచనం మనం చూసినట్లయితే కొర్నేలి అనే శతాధిపతి తన గృహములో దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా ధర్మకార్యాలు చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండే వ్యక్తి, ఎల్లవేళలా కుటుంబంతో దేవుని వాక్యమును గురించి ఆలోచించే వ్యక్తిగా చూస్తున్నాం.
ఈ వ్యక్తి పేతురుని పిలిపించుకొని, దర్శనంలో దేవుని దూత కనిపించి పేతురుని పిలిపించుకొని వాక్యం చెప్పించుకున్నప్పుడు తన కుటుంబీకులు, తన రక్త సంబంధికులందరినీ గృహంలో చేర్చుకొని దేవుని యొక్క వాక్యాన్ని, యేసుప్రభు యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఆ కుటుంబంలో పరిశుద్ధాత్మను వారు పొందుకున్న వారిగా మనము చూస్తూ ఉంటున్నాము. అవును, ఎప్పుడైతే నువ్వు ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు. కొర్నేలి ఆశపడ్డాడు కాబట్టే అతని గృహము వాక్యము చేత నింపబడినట్టుగా మనం చూస్తుంటున్నాం, ఆత్మ చేత నింపబడినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఈ రోజు అట్టి ఆశ నీలో ఉందా? దేవుని వాక్యానికి నువ్వు చోటిస్తున్నావా? దేవునికి సమయాన్ని ఇస్తున్నావా? నీ కుటుంబంలో ఎలవెల దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానించగలుగుతుంటున్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకోవాల్సిందిగా దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి మనం చూసినట్టయితే దైవజనుని చేర్చుకున్న ఇల్లు కూడా ఉందండి. అవునయ్యా, ఈరోజు ఎంతమంది దైవజనులకు ఆతిథ్యం ఇస్తుంటున్నారు? ఎంతమంది దైవజనులను తమ ఇళ్ళలోకి చేర్చుకుంటున్నారు? ఎంతమంది దైవజనులు ప్రార్థన కావాలని ఆశపడుతుంటున్నారు? ఎప్పుడు చూసినా మేము గొప్పవారు, మేము చేయగలము, మాకు తెలుసు అనుకుంటున్నామే కానీ ఆ దేవుని చేత అభిషేకింపబడిన దైవజనులకు ఆతిథ్యం ఇవ్వాలని ఎవరికి కూడా ఆలోచన లేదు. కానీ ఈ షూనేమీయురాలు తన ఇంటిలో దైవజనునికి ఒక గృహమును, ఒక గదిని కట్టించి ఆ గదిలో ఆ దైవజనునికి కావలసినవన్నీ కూడా అమర్చి పెట్టిందండి. ఒక బల్ల, ఒక మంచము, ఒక పరుపు, ఒక దీపం పెట్టింది. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆ దైవజనుని అక్కర్లు తీర్చడానికి షూనేమీయురాలు ఆ యొక్క గృహాన్ని దేవుని సేవ కొరకు ఇచ్చిందండి. అవునాయి, ఈ రోజు మన గృహాలను మనం దేవుని సేవ కొరకు ఇస్తున్నామా? ప్రార్థన కొరకు ఇస్తున్నామా? వాక్యం కొరకు మనం ఇస్తున్నామా? దైవజనునికి ఆతిథ్యం మనం ఇస్తున్నామా? లేదు కదా. ఎంతసేపు చూసినా మన కంఫర్ట్ జోన్ మనకే, మనకు కావాల్సినవన్నీ మనం అమర్చుకుంటున్నాం. కానీ దైవ జనులకు కావాల్సినవి ఏవి కావాలో మనం చూడలేకపోతుంటున్నాం. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. దైవ జనులకు కావాల్సిన అక్కరలను తీర్చడానికి దేవుడు నిన్ను ఉంచుంటున్నాడు. నీకు అట్టి తలపు కలిగినట్టయితే ఏ దైవజనుడైతే నీ కొరకు ప్రార్థిస్తున్నాడో ఆ దైవజనునికి నువ్వు ఒక ప్రత్యేకమైన గదిని కట్టించి నీ కుటుంబంలో ప్రార్థనను జరపాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు కోరుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కరువులో దైవజనుని పోషించిన ఇల్లు ఇంకొక ఇల్లు ఉందండి. అవును, ఆమె ఎవరంటే సారెపతు విధవరాలు. చుట్టూ కరువు, 3.5 సంవత్సరాలు భూమి మీద వర్షము లేదు, పశువులకే మేత లేదు, మరి పంటలు లేవు, మనుషులు తినడానికి ఆహారము లేదు. కానీ దేవుని స్వరాన్ని విని దేవుని దైవజనునికి ఆహారం ఇచ్చింది ఆ యొక్క విధవరాలు, సారెపతు విధవరాలు. కరువు కాలమంతా కూడా ఆమె కుటుంబం పోషింపబడింది. కరువులో దైవజనుని పోషించింది. ఈ రోజు నీ దైవజనుని నువ్వు పోషించగలుగుతుంటున్నావా? నీ దైవజనుని అక్కర్లేమో నువ్వు తెలుసుకుంటున్నావా? ఎంతసేపు మనము తిని మనము తాగి మనము సంతోషించాలి, మనము కొనాలనుకుంటున్నాం. కానీ నీ దైవజనుడు అన్నిత్యము నీ కొరకు మోకాలంగి ప్రార్థన చేస్తున్న నీ దైవజనుని అక్కర్లను తీర్చగలుగుతుంటున్నావా? వారి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకోగలుగుతుంటున్నావా? నీ కొరకు నిత్యము కన్నీరు కారుస్తున్న దైవజనుని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావా? దేవుని చేత అభిషేకింపబడిన వ్యక్తిని నువ్వు నిర్లక్ష్యం చేసి ఇదిగో నీ జల్సాల కొరకు నువ్వు నీ డబ్బును వృధా చేస్తున్నావేమో. ఇదిగో ఒక రోజు దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. ఇదిగో నేను ఇచ్చినప్పుడు దైవజనునికి నువ్వు ఇవ్వలేకపోయావా అని అడుగుతాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒక విధవరాలు, ఎవరు ఆధారం లేని ఆమె కరువులో ఏమి లేని స్థితిలో దైవజనుని పోషించగలిగింది. ఈ రోజు నీకు అన్ని ఉన్నా దైవజనునికి నువ్వు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నావేమో, నిన్ను నీవు పరీక్షించుకోవాల్సిందిగా దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. మరి మళ్ళీ ముందుకు చూసినట్టయితే మరి ఆ యొక్క పరిశుద్ధాత్మతో నింపబడిన ఇల్లు మనము చూస్తుంటున్నాం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 1-2 వచనాలలో 120 మంది మేడ మీద గదిలో ఉన్నారు. ఆ 120 మంది ఆ మేడ మీద గదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ యొక్క గృహంలోనికి పరిశుద్ధాత్మ దేవుడైతే యేసయ్య ఎవరినైతే పంపిస్తానని వాగ్దానము చేశాడో ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త వారి మీదకి దిగిరాగా, వారు అగ్ని నాలుకలు విభాగింపబడి వారి మీదకి దిగిరాగా వారు అన్య భాషలతో మాట్లాడుతూ దేవుని స్తుతించి ఆరాధించినట్టుగా మనం చూస్తుంటున్నాం. 120 మంది బలమైన అభిషేకంతో నింపబడ్డారండి. ఆ 120 మంది అనేక కార్యములను దేవుని కొరకు చేశారు. అట్టి గృహముగా నీ గృహం ఉందా? ప్రార్థన గృహముగా ఉందా? ఆత్మను నీ ఇంటికి ఎవరొచ్చినా పరిశుద్ధాత్మను పొందుకునే కుటుంబముగా నీ కుటుంబం ఉందా? నీ ఇల్లుందా? నిన్ను నువ్వు పరీక్షించుకో. నీ గృహము పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. నీ గృహములోనికి ఎవరైతే అడుగు పెడతారో దేవుని సన్నిధిని అనుభవించే వారిగా వాళ్ళు ఉండునట్టుగా నువ్వు ప్రార్థన చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాం. ముందుకు మనం చూసినట్లయితే దేవుని సేవించిన ఇల్లు చూస్తుంటున్నాం. యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తామంటున్నాడు. అట్టి గృహముగా నీ గృహం ఉండాలి. ఈ రోజు నీ చుట్టూ పరిస్థితులను, నీ చుట్టూ ఉన్న మనుషులను చూసి నువ్వు దేని ఆరాధిస్తుంటున్నావు? లోకాన్ని ఆరాధిస్తున్నావా? నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము కలిగి లోకమైన వాటి కొరకు నువ్వు ఆరాధిస్తే ప్రయోజనం లేదు. నా ప్రియ సోదరుడ సహోదరి, జీవము కలిగిన దేవుణ్ణి యెహోషువ ఏ రీతిగా అయితే ఆరాధించాడో, నేను నా ఇంటి వారిని యెహోవాను ఆశ్రయిస్తాము, ఆయనను ఆరాధిస్తాము అని సేవిస్తామని చెప్పే కుటుంబాలుగా మనం కుటుంబాలు ఉండాలని కోరుకుంటున్నారు. మరి ఒక కుటుంబం చూస్తామండి. మార్తా మరియా యేసును చేర్చుకున్నారు. ఈ రోజు నువ్వు యేసును చేర్చుకుంటున్నావా? నీ సృష్టికర్త అయిన దేవుని నువ్వు చేర్చుకుంటున్నావా? స్వస్థపరిచే యేసయ్యను నువ్వు చేర్చుకుంటున్నావా? విడుదలనిచ్చే యేసయ్యను నువ్వు చేర్చుకుంటున్నావా? వారు ఎంతో ఆశగా యేసయ్యను వారి గృహాల్లోకి చేర్చుకున్నారు. ఈ రోజు నువ్వు ఆయన్ని చేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటున్నావా? యేసయ్యను వారు చేర్చుకున్నారు కాబట్టే, యేసయ్యకి ఆతిథ్యం ఇచ్చారు కాబట్టే, యేసయ్య గృహంలో ఉన్నాడు కాబట్టే చనిపోయిన వారి యొక్క తమ్ముని తిరిగి ఆయన లేపగలిగాడండి. అట్టి కృపను నిర్జీవమైన వాటికి జీవంనిచ్చే దేవుడు కాబట్టి అట్టి దేవుని నువ్వు ఆహ్వానిస్తే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక కుటుంబాన్ని మనం చూస్తుంటాం. ఇంకొక ఇల్లు, రక్షణ పొందిన ఇల్లు. ఎంతో పాపాత్మునిగా అక్రమంగా డబ్బు సంపాదిస్తున్న జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. ఒకవేళ నువ్వేసే నిన్ను ఇంటికి చేర్చుకుంటే నీ ఇంటిలో అపవిత్రత, బలహీనతలు, వ్యాధులు వెళ్ళిపోయి రక్షణ, స్వస్థత, విడుదల నీ గృహానికి కలుగుతుంది. జక్కయ్య రక్షణ పొందుకున్నాడు, తన కుటుంబం ఆశీర్వదింపబడింది. నీవు రక్షణ పొందుకుంటావు, నీ కుటుంబీకులు రక్షణ పొందుకుంటారు, నీ కుటుంబం ఆశీర్వదింపబడిన కుటుంబంగా ఉంటుంది. హల్లెలూయా. స్వస్థత నొందిన ఇల్లు కూడా ఉందండి. అవును, పేతురు అత్త జ్వరంతో పండుకొని ఉంటే యేసయ్య ఆ ఇంటిలోనికి వెళ్ళి ఆమెకు స్వస్థతనిచ్చాడు కదా. మరి నీ ఇంటిలోకి ఎవరైతే రోగాలతో, వ్యాధులతో, సమస్యలతో వస్తారో వారికి స్వస్థతనిచ్చే ఇల్లుగా నీ ఇల్లు ఉండాలని యేసయ్య ఆశిస్తుంటున్నాడు. ఎందుకంటే స్వస్థపరిచే యెహోవా రాఫా నీ ఇంట్లో ఉంటాడు. ఆయన స్వస్థపరిచే దేవుడు. అలనాడు ఆ ఇంటిలో స్వస్థతనిచ్చిన దేవుడు ఈ రోజు నీ ఇంట్లో కూడా స్వస్థతని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నీ గృహం అట్టి గృహముగా ఉందా? మరి మనము చూస్తే ఆఖరిగా ఆశీర్వాదము నూనెతో నింపబడిన ఇల్లు. రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయం 47 వచనంలో ఒక దైవజనుని భార్య ఎలీషా దగ్గరకు వచ్చి, ఇదిగో నా భర్త చనిపోయింటున్నాడు, అప్పుల వారు నన్ను నా పిల్లల్ని తీసుకుని వెళ్తారు, నా గృహం ఏ రీతిగా ఉండాలి, నా పిల్లలు ఏ రీతిగా నన్ను వదిలి ఉండగలరు, అయ్యో నాకు ఒక మార్గము చూపించమన్నప్పుడు ఆయన దేవుడు ఆమెతో మాట్లాడతాడు ఎలీషా ద్వారా. ఆమె నూనె కుండలు పెట్టుకొని నూనెంతా నింపినప్పుడు ఆ నూనె ద్వారా తన అప్పులు తీర్చుకోగలిగింది. ఆశీర్వాదపు నూనె అంటే పరిశుద్ధాత్మ నూనె నీలో ఉండాలి. పరిశుద్ధాత్మ ఎక్కడుంటుందో అక్కడ విడుదల ఉంటుంది. పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటాడో అక్కడ విడుదల ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ విమోచన ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. ఆ గృహం ఆశీర్వదింపబడిన కుటుంబంగా మనం చూస్తుంటున్నాం, ఇల్లుగా చూస్తుంటున్నాం. ఈ రోజు నీ యొక్క ఇల్లు ఆశీర్వాదంగా ఉండాలంటే నీవు ఆ యొక్క పరిశుద్ధాత్మను పొందుకొని ఉండాలి. కాబట్టి ఈరోజు ఏ గృహం నీ గృహము, ఏ ఇల్లు, ఎటువంటి ఇల్లు? ఒకవేళ నీ ఇల్లు ఖాళీగా ఉన్న ఇల్లా, నీ ఇంట్లో ఖాళీగా ఉంటే ఏమైతుందో తెలుసా? దేవుని సన్నిధి, ప్రార్థన, వాక్యము లేకపోతే మత్తయి సువార్త 12:44 రాసిన ప్రకారముగా ఖాళీగా ఉన్న ఇళ్లల్లోకి దయ్యాలు వస్తాయండి. ఖాళీగా ఉన్న ఇళ్లల్లోకి దురాత్మల సమూహం వస్తుందండి. అది అమర్చబడి శుభ్రంగా ఉందని పోయి ఇంకా భయంకరమైన దయ్యాలను తీసుకొని వస్తుంది. కాబట్టి నీ ఇంటిలో యేసయ్య ఉండాలి. హల్లెలూయా. నీ ఇంటిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. నీ ఇంటిలో స్వస్థపరిచే దేవుడు ఉండాలి. నీ ఇంటిలో ఆరోగ్యం ఇచ్చే దేవుడు ఉండాలి. నీ ఇంటిలో ఐశ్వర్యవంతుడైన దేవుడు ఉండాలి. నీ ఇంటిలో బలమైన దేవుడు ఉండాలి అని ఆశపడి ఆ యేసయ్యను నువ్వు ఆహ్వానించినట్టయితే నీ కుటుంబం ఆశీర్వాదకరంగా మారుతుంది. కాబట్టి నీ గృహం ఎట్టిదో నువ్వు ఆలోచించుకొని నువ్వు నిర్ణయం తీసుకో. నీ గృహము ఆశీర్వాద గృహంగా మారాలని ఆశపడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.